ఏమైంది? డాక్టర్ ఏం చేస్తున్నాడు? చికాకు పడుతున్నాడు. డాక్టర్ ఏం చేస్తున్నాడు? చికాకు. ఏమనుకుంటున్నాడు? అరే, నా నిద్రంతా ఖరాబ్ చేసిండు. సో ఉద్దేశ పని ఏం చేస్తున్నాడు? చాలా గొప్ప పని చేస్తున్నాడు, ఒక రకంగా దైవ పని చేస్తున్నాడు, అంతేనా? ఉద్దేశం ఎట్లుంది? మంచిగా లేదు. ఏమనుకుంటున్నాడు? అర్థమైందా? చికాకు పడుతున్నాడు, కోపడుతున్నాడు. సో మనసు దేని పరిణామం అవుతుంది ఈడ? పనేమో చాలా గొప్ప చేస్తున్నాడు, కానీ ఉద్దేశం ఏమో లోపల. సో పరిణామం ఏమొస్తుంది? నెగటివ్ వస్తుంది. ఎందుకు? దాని ప్రభావం ఎవరిపైన పడుతుంది? పేషెంట్ పైన కాదు, ఫస్ట్ మన పైన పడుతుంది ఫస్ట్. సో చేసే పని ఏమో గొప్పది, ఉద్దేశం మాత్రం మంచిది కాదు. పరిణామం ఏమొస్తుంది? చెడు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆ పని చేస్తున్నాడు పేషెంట్ మంచి భావనతోటి, మంచి ఉద్దేశంతో చూసిండు, మెడిసిన్ ఇచ్చిండు, ఏమైంది? ఆయనకు తృప్తి, క్యూర్ అయింది. ఈయనకు కూడా, అరే, నేను ఒక మనిషి నొప్పిని మాత్రం తగ్గించగలిగాను, లేకపోతే నైట్ అంతా ఆయన నిద్రపోవా, ఇబ్బంది పడు. సో ఇంకా అదేమన్నా సీరియస్ అయితే ప్రాణాలకు ముప్పు, అంతే కదా? సో ఏమైంది? ఇద్దరు కూడా సాటిస్ఫై. అంటే ఒకటే పని రెండు రకాల, అదే పని, అదే సిస్టర్ చెప్తున్నాడు ఇంజక్షన్ అది చేయి, అదే పనిని చికాకుతోటి చేస్తున్నాడు, కోపంతో చేస్తున్నాడు, ఫ్రస్ట్రేషన్, ఏమో నిద్రపోయాను. అదే పనిని అరే పాపం ఆయనకి ఏమైతున్నదో, ఎంత నొప్పి ఉన్నదో చూసి కొంచెం ఇచ్చి అడుగుతున్నాడు, అది తగ్గిందా లేదా, ఇంకేమంటావా, ఎలా ఉన్నది? సో అప్పుడు ఏమైతుంది? సాటిస్ఫాక్షన్. సద్దు ఉద్దేశం ఎట్లున్నది? మంచిగా ఉంది ఉద్దేశం. సో ఒకే పనిని మనం ఒక రెండు రకాల ఎలానో ఆ పని చేయాల్సిందే. మంచి ఉద్దేశంతో ఎందుకు చేయాలి? మంచి మనసుతో ఎందుకు చేయరాదు? ఎలాగనో మనం ఆ పని చేయాల్సిందే. సో ఎలా చేయాలా? మంచి మనసుతో. మీరు చాలా ఇంట్లో కూడా చాలా మంచి పనులు చేస్తారు. ఏం చేస్తారు? ఇంట్లోకి వెళ్ళి గొడవ పెట్టుకుంటారు. దానికి రివర్స్గా, అరే నీకు ఇంత హెల్ప్ చేసినా, నీకు అంత హెల్ప్ చేసినా, मैंने ऐसा किया, मेरा सोना गिरवी रखा, नहीं मेरा बाइक गिरवी रखा, मेरा लैंड भेजा, तेरे को पढ़ाया, ऐसा किया, वैसा किया। उससे क्या हुआ? अब किया अच्छा, लेकिन अंदर क्या है? निगेटिव है। सो उसका परिणाम क्या होगा?
పరిణామం ఏమైతుంది? అది మన బాడీ పైన, మైండ్ పైన దాని ప్రభావం పడుతుంది, ఎఫెక్ట్ పడుతుంది. సో ఇంట్లో ఏం చేస్తారు అదే కదా. ఫర్ ఎగ్జాంపుల్ మీ డాడీ మిమ్మల్ని మంచిగా చదివించారు, లేకపోతే మీరు మీ డాడీకి బాగా సపోర్ట్ చేసి ఏదన్నా కానీ, లేకపోతే సిస్టర్ తమ్మునికి సపోర్ట్ చేసి, లేకపోతే తమ్ముడు సిస్టర్ సపోర్ట్ చేసి, లాస్ట్కి ఏం చేస్తారు? मैंने ऐसा किया, मैंने वैसा किया, मैंने इतना हेल्प किया, मैंने वो, सब पानी। क्या हो गया? सब पानी। ఏమన్నా మంచి పని చేసి రిటర్న్గా ఆశించినాం అనుకో, దాని అర్థం ఏంటిది? అది మళ్ళీ మనం చేసిన పని ఏమైతుంది? Zero. If you are doing something good and if you are expecting something, it means that its value becomes, because you are just doing the business. ఏం చేస్తున్నాం మనం? బిజినెస్ చేస్తున్నాం. నేను ఇంత చేసినా నువ్వు ఇంత చేయాలి, నేను ఇలా చేసినా నువ్వు ఇలా, అదేంటిది? What it is? This is a business. ఇచ్చిపుచ్చుకోవడాన్ని ఏమంటారు? నువ్వు నాకు సంథింగ్ ఇస్తున్నావు, నేను నీకు సంథింగ్ ఇస్తున్నా, నేను నీకు ఇచ్చిన కొంచెం నువ్వు నాకు ఇవ్వాలా, ఇవన్నీ ఏంటి? Business. That is all. ఉద్దేశం మంచిదా? So right intention. మన మైండ్లో ఎప్పుడైనా పాజిటివ్ రైట్ ఇంటెన్షన్ అంటే, రైట్ అంటే ఏంటిది? ఒక రకంగా పాజిటివ్, సరైనది, పాజిటివ్ థింకింగ్, సరైన ఉద్దేశం, సరైన ఉద్దేశం. సో ఏ పని చేసినా కానీ మన ఇంటెన్షన్ కరెక్ట్ ఉండాలి. నేను అంతకంటే ముందు కూడా ఒకటి చెప్పినా కదా, దొంగ డాక్టర్ ఒకటే పని చేస్తాడు, కడుపు చీరుతారు. కానీ ఒక ఆయన చంపడానికి, ఒక ఆయన పని ఒకటే, ఉద్దేశాలు రెండు ఉన్నాయి. వాళ్ళ ఉద్దేశాలు, इरादे अलग अलग, एक का अच्छा है, एक का बुरा है। एक को पनिशमेंट मिलेगा, एक को पनिशमेंट नहीं मिलेगा, एक को रिवार्ड मिलेगा, బహుమతి ఇస్తారు, ఒకరికేమో పనిష్మెంట్ ఇస్తారు. దేనిపైన ఆధారపడి ఉన్నది? మన ఇంటెన్షన్ పైన ఆధారపడి, మన ఇంటెన్షన్ పైన ఆధారపడి. సో మన ఇంటెన్షన్స్ కరెక్టా రాంగా अब कौन decide whether our intentions are right or wrong? ఎవరు డిసైడ్ చేస్తారు? ఎవరు డిసైడ్ చేస్తారు?
నా ఉద్దేశం, ఫర్ ఎగ్జాంపుల్, నేను నాకే జడ్జ్మెంట్ ఇచ్చుకున్నాను అనుకో, నా ఉద్దేశం అయితే మంచిది, నా ఉద్దేశం. మనకు మనమే, ఉదాహరణ, మనకు మనమే ఇచ్చుకోవాల్సింది. కానీ నాకు నేను సమర్థించుకుంటున్నా, సపోర్ట్ చేసుకుంటున్నా, నా ఉద్దేశం మంచిది, నా ఉద్దేశం మంచిది, నా ఉద్దేశం మంచిది. ఉద్దేశం మంచిదా కాదా ఎట్లా decide? How we will come to know that whether our intention is right or wrong? How we will come to know? ఎలా మనకు అర్థమవుతుంది? कैसे हमको पता चलता है कि हमारा उद्देश्य, हमारा इरादे सही है या गलत, कैसे पता चलता? ఏ రకంగా తెలుస్తుంది? మన గురించి, మిగతా వాళ్ళది వదిలేసాను. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు కొన్ని విషయాలు మాట్లాడుతున్నావు, లేకపోతే నువ్వు కొన్ని పనులు చేస్తున్నావు. అప్పుడు నువ్వు సమీక్షించుకోవాలి, ఏంటిది, నేను రైటా రాంగా, నేను మంచి పని చేస్తున్నానా చెడు పని చేస్తున్నానా, నేను ఏ పని చేస్తున్నా అన్నది ఎట్లా డిసైడ్ అవుతుంది? మంచా చెడా, अच्छा है या बुरा है, कैसे पता चलेगा? कैसे पता चलेगा? हाँ?
Way of
Way of thinking. Way of thinking. किसका थिंकिंग है? अपना थिंकिंग। वे ऑफ किसका thinking? Okay, way of thinking, but किसका? अपना ही है वे ऑफ थिंकिंग। अब हमारी सोच है, हमारा काम है, और हम ही बोल रहे हैं, नहीं, अच्छा है, मैंने जो किया अच्छा है, मैंने जो बोला अच्छा है, नहीं, मेरा इरादा अच्छा है। अब तेरा इरादा अच्छा है या बुरा है, तू तो अपने आप को सपोर्ट करेगा नहीं। बोलता मैंने बुरा किया, गलत किया, कोई बोलता ऐसा? ఎవరైనా చెప్తారా నేను తప్పు చేసినా, నేను మంచి చేయలేదు అని? ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారా? చేయరు. అలాంటప్పుడు ఎట్లా డిసైడ్ అవుతుంది whether your way of thinking is right or wrong? This is the important. How we will come to know that whether what we are saying, what we are doing is right or wrong? Of course, మొత్తం ప్రపంచం రాంగ్ అన్నా ఒకవేళ మీరు చేసేది కరెక్ట్ అని మీకు అనిపిస్తే, అఫ్ కోర్స్ మన తృప్తి మనకు ఉండాల్సిందే. अगर दुनिया अपने को गलत कहे और हम सही है, तो हमको उतना कॉन्फिडेंस, विश्वास रहना कि मैं सही हूं, भले ही पूरा संसार कुछ भी समझने दे। ये तो करना ही है, लेकिन पूरा संसार कुछ भी समझने दे, कोई बात नहीं. అంటే మొత్తం ప్రపంచం ఏమనుకున్నా మనకు ఇబ్బంది లేదు. కానీ మనం చేస్తున్నది లేకపోతే మాట్లాడుతున్నది రైటా రాంగా ఇట్లా డిసైడ్? వాళ్ళని కూడా వదిలేసి, మొత్తం ప్రపంచాన్ని వదిలేసి, ప్రపంచం అంటున్నది నువ్వు రాంగ్, నువ్వు అంటున్నావు లేదు నేను రైట్. ఓకే, నువ్వు right, but how will justify that you are right? అంటే మీరు ఎట్లా దాన్ని ప్రూవ్ చేస్తారు? मैं सही हूँ, मैं गलत नहीं, ये आपको अपने आप को कैसे प्रूव करेंगे? మిగతా వాళ్ళకి కాదు, आप अपने आप को कैसा ప్రూవ్ करेंगे అంటే మనకు మనం ఏ రకంగా ప్రూవ్ చేసుకుంటాం నేను కరెక్ట్, ఏ రకంగా, ఎట్లా అయితే? ఫర్ ఎగ్జాంపుల్ మన కలర్ ఉన్నది టైల్స్, నేనేమంటా అది బ్లూ అంట, మీరేమంటారు? ఆరెంజ్ అంటారు. ఇంకో ఆయన ఏమంటాడు? గ్రీన్ అంటాడు. ఆయన ఏమంటాడు? ఎల్లో అంటాడు. ఈయన ఏమంటాడు? వైట్ అంటాడు. ఈయన అంటాడు రెడ్ అంటాడు. ఒకరు ఆరెంజ్ అంటాడు. ఏంటి యాక్చువల్ కలర్ ఏంటి అది? ఎందుకు ఈయన ఎందుకు బ్లూ అంటాడు, ఈయన ఎందుకు వైట్ అంటాడు, ఆయన ఎందుకు గ్రీన్ అంటున్నాడు? ఉన్న టైల్ ఒకటే కదా, టైల్స్ కలరు ఒకటే, కానీ ఒక ఆయన బ్లూ అంటున్నాడు, ఒక ఆయన రెడ్ అంటున్నాడు, ఒక ఆయన వైట్ అంటున్నాడు, ఒక ఆయన గ్రీన్ అంటున్నాడు.